Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఫస్ట్ ఆఫ్ ఆల్ మాధురి గారు ఏం మాట్లాడుతున్నారు అసలు ఏం అర్థం కావట్లేదండి. చాలా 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 చిరాగ్గా అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. మెయిన్ అయితే నామినేషన్లో నిన్న మొన్న మాట్లాడిన మాటలు ఏ అమ్మాయినన్నా చాలా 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 ఫీల్ అవుతారు. నిజంగా రీతు అక్క కొంచెం స్ట్రాంగ్ కాబట్టి చాలా గట్టి పాయింట్స్ అయితే ఇచ్చింది, చాలా బాగా మాట్లాడింది అనిపించింది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫ్లోరా సైని గారు ఏం మాట్లాడారో అసలు ఏం అర్థం కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్క వెనకాతల వీళ్ళు తిరిగారు, కళ్యాణ్ డెమోన్ తిరిగారు తప్ప స్టార్టింగ్ నుంచి రీతు అక్క వెనకాతల రీతు అక్క ఎవరి వెనకాల తిరగలేదు. And the second one is Kalyani first నుంచి ఫ్రెండ్ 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 ఫ్రెండ్గానే చూసింది తప్ప తను ట్రై చేసింది అని మాట్లాడారు. అది అసలు ఎలిగేషనే రాంగ్. అండ్ డెమోన్ త డెమోన్ మీద తర్వాత కొంచెం లైట్గా ఇష్టం కలిగిందని తనే చెప్పింది ఫ్రాంక్గా. మాధురి గారు మాధురి గారు మాట్లాడే మాటలు వింటుంటే ఈవిడ కావాలని మాట్లాడుతున్నారు అని క్లియర్గా అర్థమవుతుంది. అండ్ సంజన గారు ఏదో కోపంలో తనూజాని నిఖిల్ వచ్చాడని తిన్ను వదిలేసావా అది ఇది అని అంటేనే అమ్మాయిని అలా క్యారెక్టర్ మీద ఎలా అంటారు, క్యారెక్టర్ ఎలా బ్యాట్ చేస్తారు అని అన్నారు కదా అందరూ. మరి రీతు అక్క ఇద్దరి వరకు తిరగలేనప్పుడు నువ్వు పవన్ కోసమే ఆడుతున్నావు, నువ్వు మంచిదాను కాదు, నీ క్యారెక్టర్ ఇలా అలా ఇన్ని మాటలు అంటున్నారు కదా. తనూజాని తన పక్కన ఉంచుకొని ఏ ఏం చేసినా ఏం అనకుండా ఉన్న మాధురి గారు అదే రీతుని ఎందుకు పాయింట్అవుట్ చేసి లేని మాటలు నిందలు తన మీద మోపి తన క్యారెక్టర్ని బ్యాక్ చేస్తున్నారు? ఈ పాయింట్ అయితే Nagarjuna గారు అడగాలి, కానీ మనకు మనం అనుకున్నవి నాగమామ అడగడు, అది మనకు తెలుసు. చూడాలి ఏం జరుగుతుందో. కానీ రీతు అక్క చాలా బాగా, చాలా అంటే చాలా బాగా ఆన్సర్ చేసింది. అండ్ ఆర్గ్యుమెంట్ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఇమాన్యుయల్ కెప్టెన్ అవడం కూడా I'm so happy. ఎందుకంటే సంజన గారి కోసం, సంజన గారు is a true genuine player అండి అక్కడున్న అందరిలో. అండ్ భరణి గారు రీఎంట్రీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. Sreeja also giving so much of points and చాలా గట్టిగా మాట్లాడింది. కళ్యాణ్ నామినేట్ చేసిన పాయింట్ అయితే నాకు చాలా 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 బాగా నచ్చింది. తనుజాని అడగడం కానీ ఎవ్రీథింగ్ is బాగుంది. వాళ్ళు రిటర్న్ వచ్చాక గేమ్ ప్లే అంతా బాగుంది, చూడాలి ఇంకెలా ఉంటుందో. అండ్ వన్ మోర్ థింగ్, నా రివ్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. Love you all.